etela rajender Jamuna గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా క్లియర్గా చెప్పారు, అరే నాయన ఆ భూములతో మాకు సంబంధం లేదు, ఆ సర్వే నెంబర్తో మాకు సంబంధం లేదు, ఆ పట్టాదారులు మేము కాదు అని చెప్పారు. చెప్పినాక ఒక పిచ్చి కుక్క అయినటువంటి వానికే వాడు ఎమ్మెల్సీ ఇచ్చిండు, వాడే పెద్ద దివానగాడు అంటే వానికి ఎమ్మెల్సీ ఇచ్చిండు, ఇంకా పెద్ద దివానగాడు. వాడు కుక్క మురిగినట్టు మురిగి etela rajender ఫ్యామిలీని ఏదో చిన్నగా చేస్తా అని చెప్పని ప్రెస్ మీట్ పెట్టి ఏదో వల్గర్గా మాట్లాడాడు. ఆమె దాని తోలు అని చెప్పని మాట్లాడాడు. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం ఓఈజేసీగా భారతీయ జనతా పార్టీ నాయకత్వం సందర్భంగా. ఎందుకు అనంటే నీకు ఒక తల్లి ఉంది, నీకు ఒక చెల్లి ఉంది, మేము కూడా గట్లనే విమర్శిస్తాం, నువ్వు ఊకుంటావా? నీకు తల్లి చెల్లి ఉంది కదా, మేము గట్లనే అంటే నువ్వు ఊకుంటావా? మహిళ ఎవరైనా మహిళ, నీకైనా తల్లే నాకైనా తల్లే. కాబట్టి నువ్వు రాజకీయంగా ఏదైనా విమర్శించాలనుకుంటే విమర్శించుకో. ఆమె చాలా క్లియర్గా చెప్పింది, మా తప్పు ఉంటే మేము ఒకరికి దానం చేసే చెయ్యి, దానం చేసే గుణము, మేము గనక ఎవరిదన్నా గుంజుకొని ఉండి ఉంటే మేము ముక్కు నేలకు రాస్తామని చెప్పింది. దాన్ని స్వీకరించు సవాల్, నువ్వు దాన్ని స్వీకరించి మీరు తప్పు చేసినా నిరూపించి ఆమెను ముక్కు నేలకు రాపి, మీరు తప్పు చేయలేరు, మీది ఒప్పు అని చెప్తే నువ్వు ముక్కు నేలకు రాయి అనే పిచ్చి పిచ్చి ప్రేరేపణ చేయకు kaushik reddy. నువ్వు క్రికెట్ ఆడుకునే బాల్ బచ్చగానివి, నిమ్మలంగా క్రికెట్ ఆడుకో. నేను తీసుకొచ్చి కేసీఆర్ ఏదో ఆయనకు బాగా ఆయన పార్టీకి ఆయన రాజకీయానికి ఏదో బాగా లబ్ధి చేకూరుతుంది అని చెప్పి నిన్ను తీసుకొచ్చి ఎమ్మెల్సీ చేస్తే ఆయన పార్టీకి బొంగు ఒరిగింది కూడా ఏమీ లేదు. ఉద్యమకారుల మీదకి కేసీఆర్ నైజం ఏంటంటే ఉద్యమకారుల మీదకి ఉద్యమ ద్రోవులను పురిగొల్పుతుండు. etela rajender అంటాడు సూర్యుడు, ఆయన మీద kaushik reddy లాంటి వాడు ఉమ్మితే తిరిగి kaushik reddy మీద పడతా తప్ప etela rajender మీద పడదనే సంగతి kaushik reddy ని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికైనా నువ్వు etela rajender అన్న ఫ్యామిలీకి క్షమాపణ బేషరతుగా చెప్పాలి. గతంలో నువ్వు కాంగ్రెస్ పార్టీ నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే నిన్ను బొందబెట్టిర్రు, డిపాజిట్ కూడా రాలే నీకు. నీకు గత్యంతరం లేక గతి లేకపోయి టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యి కేసీఆర్ కాళ్ళ మీద పడితే ఓ కుక్క మా దగ్గర పడి ఉంటుంది అని చెప్పి నీకు ఎమ్మెల్సీ ఇచ్చిన తప్ప నీది రాజ్యాంగబద్ధంగా నువ్వు ఎలక్ట్ అయినవని కానే కాదు. నిన్ను గవర్నర్ 6 నెలలు పెండింగ్లో పెట్టిర్రు, మరి ఎందుకు పెండింగ్లో పెట్టినట్టు? కాబట్టి దయచేసి తెలంగాణ సమాజం అందరూ కూడా అర్థం చేసుకోరు నీ పరిస్థితి గది. ఇప్పటికైనా నువ్వు బేషరతుగా కుటుంబానికి క్షమాపణ చెప్పకపోతే నిన్ను తన్ని తరుముతామని చెప్పి కూడా ఊహ చేసి భారతీయ జనతా పార్టీకి హెచ్చరిస్తూ ఉన్నాం.